అన్నదాన కార్యక్రమానికి
ఏంది గిన్నెలు అనుకుంటున్నారు కదా మీరు? ఏం లేదు మామ, మన వినాయకుని దగ్గర భోజనాలకైతే ఏర్పాటు చేస్తున్నాం. మేమైతే అప్పుడప్పుడు అనుకున్నాం అనమాట భోజనాలు పెడదామని. అందుకని నైట్ అయితే మేమైతే సామాన్ అన్నీ వేస్తున్నాం. తెల్లారితే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మేమైతే నైట్ అయితే మొత్తం సామాన్ అయితే వేసేసుకున్నాం. ఇక మేమైతే వెజిటేబుల్స్ అన్నీ మార్నింగ్ లేచి కట్ చేసేసుకున్నాం. ఇక ఈలోపు పొయ్యి మీద బంగాళదుంపలు కూడా ఎక్కాయి. ఇక మిషన్లో మసాలా అయితే వేస్తున్నారు. ఇక ముందుగా సరుకులన్నీ సర్దేసుకున్నాం టేబుల్ మీద. ఇక మేము చేసే ఐటమ్స్ వచ్చేసి పలావు, కుర్మా, పెరుగు చట్నీ, సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఒక గిన్నె పైన కుర్మాకి అయితే ఎక్కించినాం. ఇక అలాగే సాంబార్ కూడా ఉడుకుతున్నాయి. మా టీం అంతా కలిసి బంగాళదుంపలు అయితే ఒలుస్తున్నారు. ఈ లోపు అయితే నేనైతే స్వామివారి దగ్గరికి అయితే వచ్చాను. ఇక స్వామివారు అయితే ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరుతారు. ఇక ఈ లోపు అయితే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట.
అన్నదాన కార్యక్రమానికి సాయినాథుడు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి కంచేటి చంద్రరావు గారు నూనె క్యాన్ సమర్పించి ఉన్నారు. వారిని
పరమట బజార్లో శ్రీ గణేష్ మండపం వద్ద.
ఇక లడ్డు వచ్చేసి వేలం పాట కాదనమాట, లక్కీ డ్రా అనమాట. చీటీలన్నీ వేసి కలిదిప్పుతున్నారు. ఫైనల్గా అయితే ఈ చిన్నపిల్లాడైతే ఒకటి చీటీ అయితే తీసినాడు అనమాట. వాళ్ళకే వస్తుందన్నమాట లడ్డు. ఇక అయ్యగారు అయితే వచ్చున్నారన్నమాట, పూజ చేస్తున్నారు. ఒకసారి Dance అయితే చూసే. ఇక ఫైనల్గా స్వామివారిని అయితే ట్రాక్టర్ పైకి అయితే ఎక్కించాము. ఇక ఒక బాబాయ్ అయితే ట్రెడిషనల్గా అయితే మండలతో అయితే చేస్తున్నారు. ఇక నేను కూడా ఆ కర్ర తీసుకొని అటు ఇటు తిప్పుతున్నాను అనమాట. ఇక అయ్యగారు అయితే స్వామివారికి పూలదండలు అయితే డెకరేషన్ చేస్తున్నారు. స్వామివారు అయితే నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. ఇక పిల్లల Dance అయితే చూసేయండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక నేనైతే స్వామివారి దగ్గర సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నాను. స్వామివారి ఇక ఫైనల్గా మేమైతే పెద్ద కాలువ దగ్గరికి అయితే వచ్చాము. పూజ అయితే చేస్తున్నారు. ఇక మేమంతా కలిసి వినాయకుడిని నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఇక స్వామివారిని అయితే మేమైతే హారతి అయితే ఇస్తున్నాము చివరిసారిగా. ఇక దిష్టి తీసి టెంకాయనైతే పగలగొట్టాము చివరిసారిగా. ఇక వినాయకుడిని మేమైతే చివరిసారిగా నీళ్ళలోకి అయితే నిమజ్జనం అయితే చేస్తున్నాము చిన్నగా. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. ఇక చల్లగా నీళ్ళలోకి అయితే స్వామివారిని అయితే నిమజ్జనం చేసాము. ఇక మాకైతే వాటర్ దప్పికైతున్నాయని ఇక్కడ ఉన్న బావి దగ్గరికి అయితే వచ్చాము. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.